ధర్మం మీద జరిగినటువంటి దాడి. ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు కనుక తమిళనాడు వెళ్తే ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఇంకా మాట్లాడితే ఆయన్ని ఆంధ్రప్రదేశ్కి వచ్చి కూడా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఇక్కడ ఆయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ అవకాశం లేదు. ఇంకా రెండోసారి పవన్ కళ్యాణ్ గారిని తమిళనాడుకి రానియకుండా ఆయన్ని బెదిరించడానికే పవన్ కళ్యాణ్ గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి తమిళనాడు వెళ్ళేటువంటి ధైర్యం ఉండకపోవచ్చు. ఒకవేళ తమిళనాడు కనుక వెళ్తామంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తారు.
అంటే ఎందుకు ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఎందుకు వై?
ఎందుకు అరెస్ట్ చేస్తారంటే ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడటం జరిగింది. ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటి దానికి కూడా అనేకమైనటువంటి మీనింగ్స్ ఉన్నాయి. ఆయన తను సనాతన ధర్మం కోసం ఏమైనా చేస్తాను, అటాక్ చేస్తానని కూడా బెదిరించడం జరిగింది, పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి సందర్భాల్లో కేసు అయినటువంటి తమిళనాడు రాజకీయాలు ఒక వేరే రకంగా ఉంటాయి. తమిళనాడు రాజకీయాలు వేరు, వేరే భారతదేశ రాజకీయాలు వేరే ఉంటాయి. మిగతా మిగతా రాష్ట్రాల రాజకీయాలు వేరు.
అంటే ఇప్పుడు సనాతన ధర్మాన్ని అందరు పాటించాలి, గో సంరక్షణ చేయాలి అని చెప్పేసి ఆయన చాలా రకాలుగా దేవుళ్ళ మీద దాడులు జరుగుతున్న దానిలను కూడా మనం పట్టించుకోవాలని ఆయన చెప్పడం తప్ప అంటారా?
వాస్తవానికి అక్కడ ఉన్నటువంటిది స్టాలిన్ ప్రభుత్వము, వాళ్ళు సనాతన ధర్మానికి పూర్తి వ్యతిరేకులు.
ఆ.
ఈ యొక్క స్టాలిన్ గారి కుమారుడు ఉదయనిధి మారన్ రాష్ట్రం చెప్పడం జరిగింది. సనాతన ధర్మం అంటే ఒక వైరస్ వంటిది ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. అంత నెగిటివ్ ఉంది వాళ్ళకి. ఉదయనిధి మారన్ చెప్పడం జరిగింది, ఎవరైనా సరే సనాతన ధర్మం గురించి మాట్లాడేది ఒక వైరస్ వంటిది, దాన్ని నిర్మూలిస్తానని చెప్పడం జరిగింది. ఇటువంటి సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అక్కడ మాట్లాడడం వల్ల స్టాలిన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తారని భావిస్తున్నాం.
అంటే ఒక డిప్యూటీ సీఎంని కూడా అరెస్ట్ చేస్తారా?
చేస్తారు. తమిళనాడులో ఏంటంటే అక్కడికి వెళ్తే మటుకు తప్పనిసరిగా అరెస్ట్ చేస్తారు. అంటే రెండోసారి మీటింగ్ కనుక పవన్ కళ్యాణ్ గారు తమిళనాడుకి వెళ్తే మటుకు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
మ్హూ. ఓకే, దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయము.
ఉమ్.
ఎందుకంటే సనాతన ధర్మం అనేటువంటి దానికి ఒక భారతదేశ స్థాయిలో కూడా చేస్తానని బోర్డు ఏర్పాటు చేస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే కేవలం తమిళనాడుకి ఆయన వెళ్ళలేకపోయారు. తమిళనాడుకి వెళ్తేనే అక్కడ తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పళనిస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దేవస్థానం దగ్గర కొన్ని రకాల వివాదాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి స్థానిక వివాదాల్లో కూడా ఈయన తలదూర్చినట్టు అయింది. అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి గొడవల మధ్య ఆయన ఇన్వాల్వ్ అవటం వల్ల ఇది మరింత పెద్ద గొడవ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏమైనా అక్కడ స్టాలిన్ ప్రభుత్వం కూడా వాళ్ళు అసలు కరుణానిధి గారు ఇంతకుముందు ఉండేవారు, వాళ్ళు అస్సలు దేవుణ్ణి నమ్మరు. కాబట్టి ఈ విషయం కూడా ఇంకా పెద్దది కూడా అయ్యి పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ మనం తమిళనాడు గమనించినట్టయితే ఒకప్పుడు జయలలిత గారిని కూడా అరెస్ట్ చేశారు వాళ్ళు, ఆ మాజీ ముఖ్యమంత్రి ఆమె జయలలిత గారిని అరెస్ట్ చేసిన సందర్భం ఉంది. శశికళ గారిని కూడా అరెస్ట్ చేసి కొంతకాలం జైలు శిక్ష చేసిన సందర్భం ఉంది. అంతేకాకుండా రీసెంట్గా కూడా ఒక ప్రముఖ యాంకర్ని కూడా అక్కడ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కొంతకాలం కారాగారంలో పెట్టడం జరిగింది. అటువంటి కఠినమైనటువంటి ప్రభుత్వం స్టాలిన్ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని మటుకు తప్పనిసరిగా కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే అండి, thank you.